తనని తాను అఘోరీగా చెప్పుకుంటూ తన దగ్గర తాంత్రిక శక్తులున్నాయని, ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తాను, దాని ద్వారా మీ కుటుంబం ఆర్థిక పరిస్థితులే మారిపోతాయి అంటూ నమ్మబలికి శ్రీనివాస్ ఒక మహిళా ప్రొడ్యూసర్ దగ్గర డబ్బులు కాజేసినటువంటి నేరానికి గాను ఆయన ఈరోజు అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైల్లో ఉన్నారు. ఆయన వివాహం చేసుకున్నటువంటి శ్రీవర్షిని మాత్రం కస్తూరిబా హాస్టల్లో అయితే ఉన్నారు. అయితే శ్రీనివాస్ జైల్లో ఉన్నటువంటి సమయంలో శ్రీవర్షిని తన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోయింది అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, శ్రీనివాస్ జైల్లో ఉన్న సమయంలో శ్రీవర్షిని తన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోయింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందంటారా?
చాలా బాధాకరం అండి. ఒక ఆడపిల్ల మీద ఈ విధంగా ఇష్టం వచ్చిన రాతలు రాసి ఆ అమ్మాయి తన ఇష్ట ప్రకారం శ్రీనివాస్ని నేను పెళ్లి చేసుకున్నాను, అతనే నా భర్త అని ఆ అమ్మాయి నమ్మటము, అది మూఢనమ్మకం, అది ఆ అమ్మాయి ఇష్టం, హర్ చాయిస్. దీనివల్ల ప్రపంచానికి ఏం నష్టం లేదు. శ్రీనివాస్ చేసే ఘోరాలు అఘోరాలు వల్ల ప్రపంచానికి నష్టమేమో కానీ శ్రీనివాస్ని ఆ అమ్మాయి ఇష్టపడటము, పెళ్లి చేసుకోవడము అనేది ఆ అమ్మాయి చాయిస్.
అమ్మాయి వ్యక్తిగత
ఆ అమ్మాయికే నష్టపోతుంది, ఆ అమ్మాయే నష్టపోతుంది. దీనిలో ఏదన్నా వస్తే నష్టం జరిగితే ఆ అమ్మాయికి జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి వ్యక్తిత్వాన్ని
హననం చేసేలాగా.
కించపరిచేలాగా, హననం చేసేలాగా ఇలాంటి వార్తలు రావటం చాలా బాధాకరం. నిజానికి యాజ్ ఏ సోషల్ యాక్టివిస్ట్గా, ఫ్యామిలీ కౌన్సిలర్గా జనరల్గా ఇలాంటి కేసులు వచ్చినప్పుడు నేను ఇన్వాల్వ్ అయ్యి ఆ అమ్మాయిని నేను విక్టిమ్గా చూస్తాను. నిజానికి మా హోమ్లో ఉంది, కస్తూర్బా ట్రస్ట్ హోమ్లో ఉంది, స్వదార్ హోమ్ అంటారు దాన్ని.
ఓకే
అయితే ఆ అమ్మాయి విక్టిమ్, బాధితురాలు ఈరోజు అమ్మాయి. అయితే ఆ బాధితురాల్ని మాట్లాడి ఆమెకేమన్నా సహాయం చేయగలమా అనే ఉద్దేశంతో నేను అసలు ఆ అమ్మాయిని కలవాలని ప్రయత్నం చేశాను.
ఓకే
అయితే ప్రయత్నం చేస్తే పర్మిషన్ ఇవ్వలేదు. అయితే ఏ పర్మిషను లేకుండా వాళ్ళు ఆ అమ్మాయితోని కలవనివ్వరు. అయితే నిన్న ఏం చేశారు అంటే, ఇప్పుడు నేను ట్రై చేశాను, కుదరదండి అన్నారు. మరి వాళ్ళు రూల్సే కదా, ఎవరికైనా రూల్సే కదా. నేను జనరల్గా ఇప్పుడు స్టేట్ హోమ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి విక్టిమ్స్ ఎవరైనా ఉంటే కనుక నేను మాట్లాడతాను వాళ్ళతోటి.
ఓకే, మీరు కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు.
నేను కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చేసి ఆ అమ్మాయి ఒకవేళ ఏదైనా ఆ అమ్మాయి పర్సనల్ చాయిస్ ఏమై ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి ఈ ఈ ప్రాస్టిట్యూషన్ హోమ్స్ నుంచి తీసుకొస్తారు, పోలీసులు తీసుకొచ్చి అప్పచెప్తారు. అప్పచెప్పినప్పుడు వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకుంటారు అనే ఒక భయంలో ఉంటారు వీళ్ళు. అయితే అవసరమైతే వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఇంటికి పంపించిన సందర్భాలు ఉన్నాయి. అదే ఉద్దేశంతో నేను శ్రీవర్షినితోటి మాట్లాడదామని చూశాను. సరే, అవకాశం ఇవ్వలేదు, ఊరుకున్నాను. ఈరోజు వార్తలు చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఆ అమ్మాయి అక్కడనే ఉంది, కస్తూర్బా ట్రస్ట్ హోమ్లో ఉంది. సరే, ఈ వార్తలు చూసిన తర్వాత నేను మళ్ళీ ట్రస్ట్ వాళ్ళతోటి మాట్లాడటం జరిగింది. మాట్లాడటం జరిగితే ఆవిడ చెప్పారు, ఈరోజు కూడా ఇక్కడే ఉంది, నిన్న ఈరోజు నేను మాట్లాడుతూనే ఉన్నానమ్మా, కానీ ఆ అమ్మాయి నిన్న వాళ్ళ తల్లిదండ్రులు వస్తే కూడా మేము మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చుకుంటేనే, అది కూడా ఆ అమ్మాయి ఒప్పుకుంటేనే మిమ్మల్ని కల్పిస్తాము అని చెప్పి చెప్పారంట హోమ్ వాళ్ళు. అప్పుడు వాళ్ళు మళ్ళీ ఇదంతా vishnu చెప్పాడు, న్యూస్లో చెప్పాడు.
ఓకే.
వాళ్ళు వెళ్ళి మళ్ళీ మోకిలా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి పోలీసులను అడిగి పర్మిషన్ లెటర్ తెచ్చుకున్నారు. ఆ లెటర్ తీసుకొచ్చి మేడంకి ఇస్తే మేడం వెళ్ళి అడిగిందంట, ఏంటి ఇప్పుడు మీ పేరెంట్స్ వచ్చారు మాట్లాడతావా అంటే నేను మాట్లాడను అందంట. నాకు ఎవ్వరూ వద్దు, నాకు శ్రీనివాసే కావాలి అని ఆ అమ్మాయి అలా భీష్మించి కూర్చుంది. అది మంచి నిర్ణయమా, ఆ అమ్మాయికి నష్టం జరిగే నిర్ణయమా? ఇప్పుడు నేనేమంటాను, ఇది ఖచ్చితంగా ఆ అమ్మాయికి నష్టం కలిగే నిర్ణయం అంటాను. ఎందుకంటాను, శ్రీనివాస్ అనేవాడు వాడు యాంటీ సోషల్ పర్సనాలిటీ. వాడు కారులోనే పెట్రోల్ పెట్టుకుని తిరుగుతున్నాడు. వాడికి ఎప్పుడైనా ఏదైనా ఒక చిరాకో లేకపోతే కోపమో లేకపోతే వాడిని వాడు మనస్పర్ధలు రావటమో ఏదైనా జరిగినప్పుడు ఆ అమ్మాయి మీద పెట్రోల్ పోసి తగలబెడితే ఎవరు చెప్తారు సమాధానం?
వాళ్ళిద్దరి మధ్య ఏదైనా మనస్పర్ధలు రావడము, అమ్మాయికి ఎవరు దిక్కు,
ఆ అమ్మాయికి అతని దగ్గర సేఫ్టీ లేదు, రక్షణ లేదు, సురక్షితం కాదు వాడు ఆ అమ్మాయికి.
సేఫ్టీ లేదంటారు,
కానీ ఆ అమ్మాయికి అది అర్థం కావట్లేదు. సరే, day by day day by day తెలుసుకుంటుందేమోనని చూద్దాము, చూడాల్సిందే. వాడు అడుగుతున్నాడంట పోలీసుల్ని, నాకు ఆ అమ్మాయితోటి ములాఖత్ కావాలి అని చెప్పి. కాకపోతే అతనుకున్న హిస్టరీ ప్రకారం పోలీసులు ములాఖత్కి ఇవ్వట్లేదు, నిరాకరిస్తున్నారు.
నిరాకరించారు.
కావాలంటే అతని బ్రదర్స్కి, అతని మదర్కో ఫాదర్కో కావాలంటే ములాఖత్ కావాలంటే ఇస్తారు. ఈ అమ్మాయి అతని జీవితంలో కొత్తగా వచ్చింది, ఒక 6 నెలలే పరిచయం. ఈ 6 నెలల్లో వీడు ఎంతోమంది అమ్మాయిల్ని మోసం చేసినట్లే ఈ అమ్మాయిని కూడా మోసం చేశాడు, మోసం చేసి నమ్మించాడు. ఇంకా ఆ అమ్మాయి ఆ నమ్మకంలోనే ఉంది.
ఇప్పుడు మనకి ఫండమెంటల్గా వీడు మోసగాడు అని తెలియడానికి కారణం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, అసలు అఘోరీమాత దీక్ష అనేదే లేదు. ఈ అఘోరీమాత దీక్ష ఇప్పించాను అని విష్ణు చెప్పింది కూడా మోసమే. ఈ అమ్మాయిని అందరూ కలిసి మోసం చేశారు.
ఓకే.
నిజంగా అందరి దగ్గర బలిపశు అయ్యింది sri varshini. ఇప్పుడు నేను కూడా వెళ్ళి శ్రీవర్షిని కలవాలనుకున్నది ఎందుకు అంటే, వీళ్ళందరూ ఆడిన ఆటలో ఆ అమ్మాయి పావయింది. వీళ్ళందరికీ స్వార్థం ఉంది.
ఓకే.
మ్యాక్సిమం ఆ అమ్మాయికి ఉంటే స్వార్థం ఏముండి ఉండొచ్చు అంటే, ఒక లిప్స్టిక్కో, ఒక మేకప్ సెట్టో, బట్టలో, అంతకుమించి ఆ అమ్మాయికి ఏం తెలీదు. అమ్మాయికి ఏం కావాలని కూడా అనుకుంటుందని అనుకోను. ఆ టైంకి తిండి, మేకప్, బట్టలు ఉంటే ఏవో రీల్స్ చేసుకుంటూ, లేదా ఇంకోటి ఇంకోటి చేసుకుంటూ, షార్ట్స్ తీసుకుంటూ ఉంటుంది. అమ్మాయికి అంతకంటే తెలీదు. నిజంగా అంతకంటే ఎక్కువ తెలిసిన అమ్మాయే గనక అయ్యి ఉంటే గనక అసలు నాకు అఘోరీ మాత దీక్ష ఇచ్చారు అని ఎట్లా అనుకుంటుంది? ఈ అఘోరీమాత దీక్ష ఇప్పించడం వెనకమాల విష్ణు స్వార్థం ఉంది, కుటుంబం స్వార్థం ఉంది, ఆ తణుకు బాబాది ఉంది, ఈ మధ్యలో ఎంటర్ అయిన ఈ అఘోరి శ్రీనివాస్ది ఉంది, అఘోరిని అని చెప్పుకునే శ్రీనివాస్ది.
ఓకే.
ఇంతమంది కలిసి ఆ అమ్మాయిని ఆడుకున్నారు ఒక రకంగా. అదే భ్రమలో ఉంది ఆ అమ్మాయి. అలాంటి అన్యాయమైపోయిన అమ్మాయి మీద అభాండాలు వేయడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఎగ్జాక్ట్లీ.
ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. అసలు మీడియా అంటే ఏంటి? ఎక్కడ ఏదున్న అన్యాయాన్ని వెలికి తీసేది మీడియా.
అంటే ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల దృష్టికి, ప్రజల ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే ఒక వారధిగా పనిచేయాల్సిన మీడియా ఇటువంటి తప్పుడు కథనాలు రాయడం అనేది
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేటట్లు కదా. ఇప్పటికే ఒక రకంగా అమ్మాయి మోసపోయింది ఇంతమంది చేతిలో, వీళ్ళందరి చేతుల్లో. ఇప్పుడు శ్రీనివాస్ చేతిలో కూడా మోసపోయింది. ఇప్పుడు ఇంకా రాధిక అని ఇంకొక అమ్మాయి వచ్చింది. ఇంకా ఎంతమంది బయటకు వస్తారో తెలియదు. అసలు వీడి అకౌంట్లో 2,30,00,000 డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు నిగ్గు తెరిచారు. ఈ డబ్బులన్నీ
ఎలా వచ్చాయి అసలు ఈ 2,30,00,000? అంటే తాంత్రిక శక్తులు ఉన్నాయి, నేను మీకు క్షుద్ర పూజలు చేస్తా అని చెప్పి అందరి దగ్గర డబ్బులు ఇట్లాగే వసూలు చేశాడా?
ఇప్పుడు వాళ్ళు డబ్బులు వసూలు చేయడం, ఇప్పుడు కృష్ణానగర్ బ్రాంచ్లోనే బ్యాంక్లో తన అకౌంట్లో పడతాయంట. ఇమీడియట్గా తన అకౌంట్లో నుంచి వాళ్ళ బ్రదర్ అకౌంట్లోకి వెళ్తాయంట. వాళ్ళ సిస్టరు, వాడు, శ్రీనివాస్ బ్రదరు, ఇప్పుడు వాళ్ళు చాలా పేదరికంలో ఉన్నారు అని మనకు చూపించేదంతా ఒక డ్రామా. మొత్తం ముఠా ఇక్కడనే ఉంది. వీడి ముఠా వీడికి, విష్ణు ముఠా విష్ణుకి. వీళ్ళందరూ ఏం చేయాలనుకుంటున్నారు సొసైటీని? అసలు ఇప్పుడు ఇతన్ని మళ్ళీ బయటికి పంపిస్తే గనక, ఇప్పుడప్పుడే శ్రీనివాస్ని బయటికి పంపిస్తే గనక మళ్ళీ ఇంకెవరిని మోసం చేయడానికి గ్యారెంటీ ఏంటి?
ఇప్పుడు ఆ మధ్య కుంభమేళా సమయంలో ఈ చెంచల్నాథ్ అఘోరి అని చెప్పి ఒక అమ్మాయి వచ్చింది.
ఓకే.
ఆమెను చూస్తే అమ్మాయి అనుకుంటారు, వీడు చూస్తే ఆవిడ దగ్గర వీడు ట్రైనింగ్ వచ్చినట్టున్నాడు. తను అబ్బాయి కాస్త అమ్మాయిగా మారింది. ఎవరు? ఆ చెంచల్నాథ్ అఘోరి మారి ఏం చేసింది అంటే, వీళ్ళకి ఈ ట్రాన్స్జెండర్స్ అందరికీ ఏంటంటే ఒక మాత అని ఉంటారు. ఒక్కొక్క మాత దగ్గర ఒక 5 మందో 10 మందో వాళ్ళందరూ ఆమె సూచనలు సలహాల మీద వీళ్ళ జీవితాలు నడుస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ ఎవరైతే ఈమె కాజల్ అని పేరు మార్చుకుంది, ఈ చంచల్నాథ్ అఘోరి మార్చుకొని అక్కడ ఉంది. ఏది ఈ అఘోరి వేషం వేయక ముందు సంగతి నేను చెప్పేది. ట్రాన్స్జెండర్ అయినప్పుడు ఆ అబ్బాయి అమ్మాయిగా మారినప్పుడు కాజల్ అని పేరు మార్చుకుంది. అయితే వీళ్ళు భిక్షాటం చేస్తారు, లేదు వ్యభిచారం చేస్తారు, లేదు బదాయిలకు వెళ్తారు, అదే కదా వాళ్ళ జీవనాధారం. అయితే వాళ్ళ బాస్ దగ్గర అంటే వాళ్ళ గురువు దగ్గర ఒక ఇల్లు, గురువుకి డబ్బులు ఉన్నాయని కనిపెట్టింది. కనిపెట్టి ఏం చేసింది, గుజరాత్ నుంచి ఒకళ్ళని సుపారీ గ్యాంగ్ని పిలిపించి ఈ ఇల్లు ఈ డబ్బులు కొట్టేయాలనే ఉద్దేశంతో 15 లక్షలు ఎంతో సుపారీ ఇచ్చి కాల్పిచ్చేసింది. కాల్పిచ్చేస్తే ఇప్పుడు ఆమె చాలా పెద్దదంట ఆ మాత. అయితే చాలామంది మొత్తానికి ఎంక్వైరీ చేసి అది చేసి ఇది చేసి ఈ అమ్మాయిని పోలీసులకు పట్టించారు. ఈ అమ్మాయి పోలీసులకి చెప్పేసింది, ఒప్పేసుకుంది. ఒప్పేసుకుంటే ఈమెని జైల్లో పెట్టారు. 3 సంవత్సరాలు కట్టిన కారాగార శిక్ష వేశారు. ఎవరు? ఈ కాజల్కి. వేసిన తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత 1 సంవత్సరం పాటు కాస్త అజ్ఞాతంలో ఉన్నట్టుండి సడన్గా ఈ చెంచల్నాథ్ అఘోరి మాతగా వేషం మార్చేసింది. మార్చేసి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్రాన్స్జెండర్ అయిన తర్వాత వీళ్ళు హార్మోన్స్ తీసుకుంటారు, ఈస్ట్రోజన్ హార్మోన్స్ తీసుకుంటారు.
ఓకే.
టెస్టోస్టెరాన్ తగ్గించి ఈస్ట్రోజన్ హార్మోన్ని ఎక్కువ తీసుకుంటారు. తీసుకోవడం వల్ల వీళ్ళకి బ్రెస్ట్లు అవి వచ్చి వీళ్ళు మంచి కలర్ అది అంటే అమ్మాయి అంటే అమ్మాయిలాగా కనిపించేలాగా ఉంటారు వీళ్ళు. ఇది ఖచ్చితంగా చెయ్యాలి వాళ్ళు. చెయ్యకపోతే ఈ బుగ్గలన్నీ తగ్గిపోయి మళ్ళీ గడ్డాలు మీసాలు వచ్చి ఇలా అయిపోతారు. అయితే ఆ అమ్మాయి ఆ హార్మోన్స్ ట్రీట్మెంట్ అంతా తీసుకుంటూ మంచి మంచి బట్టలు వేసుకుంటూ ఇప్పుడు ఆ ఆస్తి ఏదైతే ఉందో దాని తాలూకా ఆమె దగ్గర ఉన్న డబ్బులన్నీ దొంగిలించింది కదా, ఆ డబ్బులన్నిటితోటి ఇప్పుడు ఆవిడ చాలా గొప్పగా చెంచల్నాథ్ అఘోరి మాతలాగా చలామణి అవుతుంది. ఇప్పుడు ఆవిడ ఎక్కడన్నా వచ్చి నుంచుంది అంటే చాలు, చాలామంది ఆవిడ దగ్గరికి వచ్చేసేసి ఆవిడ వద్దన్నా సరే ఆవిడ చేతిలో డబ్బులు పెట్టి ఆవిడ దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు. అలాగే ఆవిడ కాళ్ళ మీద పడతా ఉంటారు. వాళ్ళ కాళ్ళ మీద పడితే కొంతమంది అయితే ఆమె కాళ్ళతో తొక్కించుకుంటారు. ఇప్పుడు మొన్న కుంభమేళా జరిగినన్ని రోజులు ఆవిడ రీల్స్ ఎన్నో చూసాం. సేమ్ శ్రీనివాస్ కూడా అదే చేశాడు.
ఓకే.
కాకపోతే శ్రీనివాస్ ఏం చేశాడు అంటే, పొరపాటు ఎక్కడ జరిగిందంటే హార్మోన్ రీప్లేస్మెంట్ తీసుకోవాలి. తీసుకోకపోయేసరికి ఏం జరిగింది,
తీసుకున్నాను.
అందుకే వాడిలో అమ్మాయిల్ని అట్రాక్ట్ చేయాలి. అసలు వాళ్ళు ఒక నిజంగా ట్రాన్స్జెండర్ అయితే గనక ఆ చెంచల్నాథ్ అఘోరి నిజంగా ట్రాన్స్జెండర్. ట్రాన్స్జెండర్ అయిన తర్వాత ఈ అడుక్కోటాలు, ఈ బదాయిలు, ఈ వ్యభిచారాల్లో డబ్బులు ఏం వస్తాయి అని చెప్పి కొంచెం వేషం మార్చింది. ఆ జుట్టు ఉంటుంది కదా, అది ఒక 15-20 వేలు ఇస్తే ఆ జుట్టు ఇచ్చేస్తారు. ఆ జుట్టు పెట్టేసుకుంటారు, ఎక్స్టెన్షన్ అనమాట. మన జుట్టుకు అది ఎక్స్టెన్షను. అవన్నీ చేసింది. ఆమె నిజంగానే ఒక అబ్బాయి అమ్మాయిగా మారింది. ఎందుకంటే మనసులో నేను అమ్మాయిని అనుకుంది కాబట్టి మారింది. శ్రీనివాస్ పరిస్థితి అది కాదు. శ్రీనివాస్ ఆ విధంగా ట్రాన్స్జెండర్ కాలా. తనకి ఏదో ప్రాబ్లం వస్తే తను ఇన్ఫెక్షన్ వల్ల అవయవాన్ని కట్ చేయించుకున్నాడు తప్పితే మనస్ఫూర్తిగా చేయలా. ఇంకా అతని మనసు మగ మనసే.
ఓకే.
అందుకే మగ ఆడవాళ్ళతో అలా
అంటే అతని కోరికలు అయితే చనిపోలేదు, కానీ తన శరీరాకృతిని మాత్రం మార్చుకున్నాడు.
చనిపోలేదు, మార్చుకున్నాడు, శరీరాన్ని మార్చుకున్నాడు. కానీ మనసు, హార్మోన్స్ ఏం పనిచేస్తున్నాయి? అయితే ఇక్కడ దొరికిపోయింది ఇక్కడ మనోడు. అమ్మాయిలతో ఈ వేషాలు వేయడాలు ఇవన్నీ చేయడంతో అసలు అఘోరీ మాత దీక్ష అనేదే ఉండదు. ఇది రూల్ అవుట్. అది పచ్చి అబద్ధం. వాళ్ళెవరు ఇట్లా ఇస్త్రీ బట్టలు వేసుకుని, ఆ చెంచల్నాథ్ అఘోరీలాగా ఇస్త్రీ బట్టలు వేసుకుని స్టైల్ స్టైల్గా ముళ్ళు పెట్టి బొట్లు పెట్టి అవన్నీ చేసి ఉండరు. నిజమైన అఘోరాలు హిమాలయాల్లో ఉంటారు, మంచు కొండల్లో ఉంటారు. వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటారు గంటలు గంటలు. ఇట్లా బజార్లెమ్మడి తిరిగి డబ్బులు దండుకోవడం ఉండదు వాళ్ళకి. వీడికిలాగా నాకు మాయలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి అని చెప్పి ఏ అఘోరి డబ్బులు తీసుకోడు. వాళ్ళ జీవన విధానమే వేరు. మనం డే వన్ నుంచి మాట్లాడుతుంది ఇదే.
అవును.
అయితే ఇప్పుడు వీడు చేసింది ఏంటి అంటే, ఇలా ఆ రాధికతోటి ప్రేమాయణము, ఇటు శ్రీవర్షిణితోటి ప్రేమాయణము, ఇవన్నీ చేస్తే వీటన్నిటి వల్ల ఇప్పుడు ఎవరు ఎక్కువ నష్టపోయారు చెప్పండి? శ్రీవర్షిణి నష్టపోయింది.
ఇప్పుడు వాళ్ళందరూ డబ్బులండి పోగొట్టుకున్నారు. వీడి అకౌంట్లో 2 కోట్లు ఉన్నాయి, పాపపు డబ్బు, వాళ్ళు ఎంత ఇదిగా సంపాదించారో అందుకే ఇవ్వగలిగారు వీడికి. కష్టపడ్డోడు ఎవడన్నా ఇస్తాడా? ఆ డబ్బులు పోతే నష్టమేముంది? ఇప్పుడు ఏం కాదు. కానీ ఇప్పుడు రాధిక ఉంది, ఆల్రెడీ ఆమెకు పెళ్ళయింది, విడాకులు అయిపోయింది, భర్త ఎటో వెళ్ళిపోయాడు. ఆమెకి ఇతనితోటి సంబంధం ఉన్నంత మాత్రాన ఇసుక తక్కడ పేడ తక్కడలాగా చచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ sri varshini అట్లా కాదు కదా, ఈ అమాయకురాలు బలైంది కదా వీళ్ళందరి స్వార్థానికి. అంత బలైపోయిన అమ్మాయిని మళ్ళీ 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 ఆ అమ్మాయి వ్యక్తిత్వాన్ని హననం చేయటం ఎంత దుర్మార్గం అసలు.
Okay.
నేను అందుకే ఈరోజు మళ్ళీ నేను ఎంక్వైరీ చేసి మళ్ళీ నేను మాట్లాడదామని చెప్పి అడిగితే ఆ మేడం క్లియర్ కట్గా చెప్పారు, ఆ అమ్మాయి హోమ్లోనే ఉంది, పోలీసులు చెప్పే వరకు హోమ్లోనే ఉంటుంది. ఒక్కవేళ ఆమె మనసు మార్చుకుని నా తల్లిదండ్రులతో వెళ్తానంటే తల్లిదండ్రులతో పంపిస్తారు, లేదు మేజర్ కాబట్టి ఈ అమ్మాయి బయటికి వెళ్ళినా కానీ ప్రాబ్లం లేదు, ఆ అమ్మాయిని ఆ అమ్మాయి సంరక్షించుకోగలదు, రక్షించుకోగలదు అనే నమ్మకం ఉంటే ఆ అమ్మాయిని స్వేచ్ఛాజీవిగా వదిలిపెడతారు. అంతవరకు ఆ అమ్మాయి రీహాబిలిటేషన్ సెంటర్లోనే ఉంటుంది.
ఓకే.
ఆ అమ్మాయిని అసలు తల్లిదండ్రులు కలవడానికే వీల్లేనంత కట్టుదిట్టమైన పరిస్థితుల్లో ఉంటే ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్స్ తోటి ఉంది అని మాట్లాడడం ఎంత దుర్మార్గం. అందుకని మనము ఒకటి రిపోర్ట్ చేసేటప్పుడు మనమే ఆ ప్లేస్లో ఉన్నామా, మన పిల్లలే ఆ ప్లేస్లో ఉన్నారా అని ఒక్క క్షణం ఆలోచించాలి ఎవరైనా విజ్ఞత ఉన్నవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
ఇది నేను కోరుకుంటూ ఎప్పటికైనా సరే ఆ అమ్మాయి ఆ హోమ్ నుంచి వెళ్ళే లోపు నేను మళ్ళీ అవకాశం, కానీ అవకాశం దొరకదు ములాఖత్ అయితే. అంటే ఆ అమ్మాయినితో కౌన్సిలింగ్ వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అందుకని ఈలోపు ఎవరికి వాళ్ళు ఇంకా మీరు కావాలంటే శ్రీనివాస్ మీద రాసుకోండి ఏమైనా సరే, శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు జైల్లో వాటి మీద ఊహాగానాలు చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు.
ఓకే.
ఆ అమ్మాయి అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంది, ఇది 100% వాస్తవం.
Okay. Okay madam, thank you so much.
Thank you.